పింఛన్ల పంపిణీ విషయంలో ఇప్పటికే ప్రభుత్వం ఒక ఫైనల్ డిసిషన్కి అయితే వచ్చేసింది. అయితే ఈసారి లాస్ట్ మంత్ లాగా ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పెట్టకుండా మే 1వ తేదీనే పూర్తిగా 100% పింఛన్లు పంపిణీ చేయాలని ఆలోచన చేస్తుంది. ఇందుకు సంబంధించి సిఎస్ జవహర్ రెడ్డి కూడా ఒక కీలక క్లారిటీలు అయితే ఇచ్చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పింఛన్లు ఆగేదే లేదు. ఈసారి వృద్ధులు, వికలాంగులు అంటే అక్కడ వరకు సచివాలయం వరకు రాని వాళ్ళు, మంచం మించి లేని వాళ్ళకి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళే పింఛన్లు పంపిణీ చేస్తామని స్ట్రాంగ్గా చెప్పారు. అలాగే అకౌంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఈసారి అకౌంట్లో వేసేస్తాము అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చారు. అకౌంట్లు లేని వాళ్ళు మాత్రమే, అంటే ఆ సచివాలయ పరిధిలో వాళ్ళ అకౌంట్ నెంబర్ లేకపోతే వాళ్ళు మాత్రం అక్కడికి వచ్చి పింఛన్ తీసుకోవాలి. అకౌంట్లో ఉన్న వాళ్ళకైతే నేరుగా 1వ తేదీనే అకౌంట్లో వేసే మార్గం కూడా ఆలోచిస్తున్నారట. ఈసారి ఎటువంటి ఇబ్బంది కలగకుండా Jagan ప్రభుత్వం చేయబోతోంది అనే సంకేతం అయితే ఇస్తున్నారు. క్లియర్గా సిఎస్ఏ దీని మీద కలెక్టర్లకు కొన్ని కీలక ఆదేశాలు కూడా జారీ చేశారనేది. మరి 1 నుంచి 2, 3 తేదీల్లోపు పెన్షన్ కార్యక్రమం అయితే ఇప్పుడు పూర్తయిపోతుంది కాబట్టి ఈసారి వాలంటీర్లు లేరు కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమం చేయబోతోంది. మరి ఇది కనుక సాధ్యమైతే రేపు జూన్ 1వ తేదీన ఇచ్చే పింఛన్లు కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో ముందుకెళ్తారు. లేదు అనుకుంటే మళ్ళీ అప్పుడు కూడా ప్రత్యామ్నాయ మార్గం ఏదోటి ఆలోచించే అవకాశం ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.